కాకి చెప్పిన ఈ నాలుగు విషయాలు పాటిస్తే నీకు పేదరికం ఎప్పటికీ ఉండదు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ఒక మంచి కథను చెప్పబోతున్నాను. ఈ కథలో ఒక కాకి చెప్పిన నాలుగు విషయాలు మనం మన జీవితంలో, ఈ సమాజంలో గౌరవంగా జీవించడానికి ఎంతగానో సహాయపడతాయి. కాబట్టి ఈ కథను జాగ్రత్తగా వినండి. ఈ కథను ఎక్కడా స్కిప్ చేయకండి. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఇక ఇప్పుడు ఈ కథ గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒక అందమైన అడవిలో ఒక కాకి తన కుటుంబంతో పాటు ఒక మర్రి చెట్టుపై గూడు కట్టుకొని నివసిస్తోంది. తన కుటుంబంలో ఆ కాకితో పాటు తన భార్య, ఇద్దరు పిల్లలు ఉండేవారు. ఆ కాకి కుటుంబం ఎంతో పేదరికంలో ఉండటం వల్ల ప్రతిరోజూ ఆహారం దొరికేది కాదు. ఎప్పుడైనా ఆహారం దొరికినప్పుడు దానిని తన పిల్లలకు పెట్టి ఆ కాకి ఆకలితో ఉండేది. ఒకసారి చాలా రోజులు ఆహారం దొరకకపోవడంతో తన భార్య ఆ కాకికి మరొక పక్షిని ఆహారం అడగమని చెప్పింది. మరొకరిని భిక్ష అడిగి జీవించడం చావుతో సమానమని, ఏది ఏమైనా వేరొకరిని భిక్ష అడగకూడదని ఆ కాకి చెప్పింది. మరొకరిని భిక్ష అడగలేకపోతే ఎక్కడికైనా వెళ్లి మాకు ఆహారం తీసుకురమ్మని తన భార్య ఆ కాకితో చెప్పింది. చాలా రోజులు వెతికిన తర్వాత ఆ కాకి తమకు సరిపోయినంత ఆహారం, నీరు తీసుకుని వచ్చింది. తన కుటుంబంలోని ప్రతి ఒక్కరు కడుపు నిండా ఆహారం తిన్నారు. తర్వాత ఆడకాకి ఆ కాకితో వేరొక పక్షిని భిక్షం అడగమని నేను అని ఉండకూడదు. ఆ మాటలు నిన్ను ఎంతో బాధపెట్టి ఉంటాయి. నన్ను క్షమించు అని అంది. అప్పుడు ఆ కాకి, నేను ఒక కథ చెప్తాను. ఆ కథను వింటే వేరొకరిని భిక్ష అడిగి బతకడం ఎంత తప్పో నీకు అర్థం అవుతుంది అని చెప్పి కథను మొదలుపెట్టింది ఆ కాకి. చాలా కాలం క్రితం ఒక ఊరిలో ఒక వ్యక్తి తన భార్యతో కలిసి జీవించేవాడు. అతను చాలా పేదవాడు. కూలి పనులు చేసి జీవనం సాగించేవాడు. కొన్ని రోజుల తర్వాత తన భార్య గర్భవతి అయింది. అది తెలిసి మరికొన్ని రోజుల్లో తమకు ఒక బిడ్డ పుట్టబోతున్నాడు అని అతను ఎంతో సంతోషించాడు. రోజులు గడిచిపోతున్నాయి. చివరికి తమకు పిల్లలు పుట్టే రోజు రానే వచ్చింది. తన భార్యను ఒక ఆసుపత్రిలో చేర్పించి సంతోషంగా తనకు అబ్బాయి పుడతాడా లేక అమ్మాయి పుడుతుందా అని ఆలోచిస్తూ ఎదురుచూస్తున్నాడు.
కాని ఆ సంతోషం ఎంతో సేపు లేదు. అతనికి యాక్సిడెంట్ జరిగి అతను చనిపోయాడు. వేరొక వైపు అతని భార్యకు అబ్బాయి పుట్టాడు. ఆ బాబు చాలా అందంగా ఉన్నాడు. తన భర్త చనిపోయాడు అనే విషయం తెలియగానే ఆమె గుండె బద్దలైంది. ఇప్పుడు ఆమెకు కొడుకు పుట్టాడని సంతోషపడాలో లేదా తన భర్త చనిపోయాడని బాధపడాలో ఆమెకు అర్థం కాలేదు. తన భర్త లేకుండా ఆ పిల్లవాడిని ఎలా పెంచగలను అని ఆమె చాలా బాధపడింది. తర్వాత కొద్దిసేపటికి ధైర్యం తెచ్చుకొని ఎలాగైనా కష్టపడి తన కొడుకుని చదివించాలని, దానివల్ల వాడైనా పేదవాడిగా ఉండబోడని అనుకుంది. వేరే వారి ఇళ్లల్లో కూలి పనిచేసి ఆ డబ్బుతో తన కొడుకును పెంచింది. ఆ పిల్లవాడికి తన నాలుగవ సంవత్సరంలో అతన్ని ఒక ప్రభుత్వ పాఠశాలలో చేర్పించింది. కష్టపడి పనిచేసేవాడికి లక్ష్యం దగ్గర అవుతుంది అని ఆమె భావించింది. ఎంతో కష్టపడి తన కొడుకుని చదివిస్తోంది. అయితే ఆ పిల్లవాడికి పదకొండు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒకరోజు ఆమె ఆరోగ్యం దెబ్బతింది. అదేదో చిన్న అనారోగ్యం అని ఆమె అనుకున్నప్పటికీ కొద్ది రోజుల్లోనే ఆమె ఆరోగ్యం క్షీణించింది. ఆమెను చూసి తన కొడుకు చాలా భయపడ్డాడు. అమ్మా, నువ్వు భయపడకు. నేను వెంటనే వెళ్లి డాక్టర్ దగ్గర నుండి మందు తీసుకొస్తాను. అప్పుడు నీకు తొందరగా తగ్గిపోతుంది అని తన తల్లితో చెబుతాడు. ఆ బాబు మాటలు విని తన తల్లికి కళ్ల నుండి నీళ్లు వస్తాయి. బాబూ, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. ఇప్పుడు నా సమయం వచ్చింది. నేను మీ నాన్న దగ్గరికి వెళ్తున్నాను. నేను ఒక విషయం చెబుతాను, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు పుట్టక ముందు నిన్ను బాగా చదివించాలని నేను, మీ నాన్న అనుకున్నాం. నిన్ను సమర్థవంతుడిగా తీర్చిదిద్దాలని, మా కొడుకు మాలాగా పేదరికంలో జీవించకూడదని కోరుకున్నాం. కాని ఇప్పుడు నేను ఆ కోరికను తీర్చలేకపోయాను. నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు బాగా చదువుకోవాలి. మీ నాన్నగారి పేరు చెడగొట్టే పనులు చేయకూడదు బాబు. ఏ రోజైనా నువ్వు డబ్బు వెంట పరిగెత్తకూడదు. ఈ రోజుల్లో అందరూ డబ్బు కోసం చేయరాని తప్పులు చేస్తున్నారు. డబ్బు మోజులో పడి తమ తల్లిదండ్రులను కూడా పట్టించుకోవడం లేదు. నీవు ఎప్పటికీ అలా ఉండకు. మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించాలి. ఎవరి దగ్గర చేతులు చాచకూడదు. భిక్ష ఎత్తుకోకుండా బతకడం ఆధిపత్యానికి మూలం. భిక్ష ఎత్తుకోవడం అలవాటైతే అది మనకు సమాజంలో అగౌరవాన్ని తెచ్చిపెడుతుంది అని చెప్పి ఆమె చనిపోతుంది. ఇప్పుడు తన తల్లిదండ్రులు ఇద్దరూ లేరు. అతను ఒంటరిగా మిగిలిపోయాడు. అతను పేదవాడైనప్పటికీ తన ఓటమిని అంగీకరించలేదు. అతను చిన్నపిల్లవాడైనా అతని బంధువులు కూడా అతన్ని పట్టించుకోలేదు.
తన కోసం తన తల్లి సంపాదించిన కొద్ది డబ్బుతో కొన్ని రోజులు జీవించాడు. తర్వాత ఆ డబ్బు కూడా అయిపోయింది. ఇప్పుడు ఆ బాబుకి మరొక దారి లేదు. ఏదో ఒక విధంగా డబ్బు సంపాదిస్తేనే తన కడుపు నిండుతుంది. అతనికి ఎవరి దగ్గర భిక్ష ఎత్తుకోకూడదు అని తన తల్లి చెప్పిన మాటలు గుర్తున్నాయి. కాబట్టి తను కష్టపడి పని చేసేవాడు. రోజంతా స్కూల్కి వెళ్లి చదువుకొని సాయంత్రం పంట పొలాల్లో పనిచేసి తనకు అవసరమైన డబ్బును సంపాదించుకునేవాడు. వచ్చిన డబ్బులు కొంత స్కూల్ ఫీజు కట్టి మిగిలిన డబ్బుతో ఆహారం తినేవాడు. అలా ప్రతిరోజు పనిచేస్తేనే అతని చదువు, అతని ఆకలి తీరేవి. అయితే ఒకరోజు అతనికి ఏమీ పని దొరకలేదు. దీంతో అతను ఆ రోజు ఆకలితోనే పడుకున్నాడు. అలా వరుసగా మూడు రోజులు గడిచింది. మూడు రోజుల నుండి ఏమీ తినకపోవడం వల్ల ఆ బాబు చాలా నీరసంగా ఉన్నాడు. ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచించాడు. చివరికి అడుక్కొని తన ఆకలిని తీర్చుకోవాలని ఆలోచన వచ్చింది. కాని అతని తల్లి చెప్పిన మాటలు అతన్ని ఆ పని చేయనివ్వలేదు. ఏది ఏమైనా అడుక్కోకూడదని నిశ్చయించుకున్నాడు. తర్వాత ఎవరినైనా సహాయం అడగాలని అనుకున్నాడు. భిక్ష అంటే తిరిగి ఇవ్వలేనిది. కాని సహాయం అంటే మనకు వీలైనంత వరకు ఏదైనా తిరిగి ఇవ్వగలిగేది అని భావించాడు. అక్కడికి దగ్గరలో ఉన్న ఒక పెద్ద ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో ఉన్న ఒక మహిళను, అమ్మా, ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించండి. నేను మూడు రోజులుగా ఆకలితో ఉన్నాను. తాగడానికి నీరు ఇస్తారా అని అడిగాడు. అతని ఆత్మగౌరవం తినడానికి ఆహారం అడగనివ్వలేదు. కాని అతని ముఖం చూసి ఆమెకు అతని పరిస్థితి అర్థమైంది. వెంటనే ఇంట్లోకి వెళ్లి అతను తాగడానికి ఒక గ్లాసు పాలు, తినడానికి కొన్ని లడ్డూలు తీసుకుని వచ్చింది. ఆ గ్లాసు అతనికి ఇవ్వగానే అందులో పాలను చూసి అతను సంతోషించాడు. మనసులో తన అమ్మను తలుచుకున్నాడు. అమ్మా, నిన్ను చూస్తుంటే నాకు నా తల్లి గుర్తొస్తోంది. నేను తాగడానికి నీళ్లు అడిగితే నువ్వు నా ఆకలిని అర్థం చేసుకుని నాకు పాలిస్తున్నావు. ప్రతిఫలంగా నేను మీకు ఏమీ ఇవ్వాలి, నాకు అర్థం కావట్లేదు అని అన్నాడు. అప్పుడు ఆమె, బాబు, నాకు ఒక బాబు ఉన్నాడు. కాబట్టి ఒక తల్లిగా ఒక పిల్లవాడి ఆకలిని నేను అర్థం చేసుకోగలను. నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు. ముందు ఈ లడ్డులు తిని తర్వాత ఈ పాలు తాగు అని ఆ మహిళ చెప్పింది. కాని ఆ పిల్లవాడు ప్రతిఫలంగా ఏదైనా అడగమని పదే పదే ఆ మహిళను అడుగుతున్నాడు.
ఆ బాబు మనస్తత్వాన్ని అర్థం చేసుకుని ఆ మహిళ, ఇప్పుడు నువ్వు నాకు ఏమీ ఇవ్వద్దు. నువ్వు ఇవ్వగలిగినప్పుడు ఎవరైనా పేదవారికి సహాయం చేస్తానని నాకు మాట ఇవ్వు అని చెప్పింది. ఆ బాబు ఆత్మగౌరవం ఉన్నవాడు కాబట్టి అలా చెబితే దానికి ఒప్పుకొని ఆ పాలు తాగుతాడని ఆమె భావించింది. అనుకున్నట్టుగానే ఆ బాబు సంతోషంతో ఆ పాలు తాగి తన ఆకలిని తీర్చుకున్నాడు. ఆమె చెప్పిన మాటలను గుర్తుపెట్టుకుని ఆమె పాదాలకు నమస్కరించి వెళ్లిపోయాడు. తర్వాత ఒకరోజు ఆ మహిళ తన బాబును పాఠశాలకు తీసుకెళ్తంది. అక్కడ ఆమె పాలు ఇచ్చిన బాబు కనిపించాడు. ఆ పాఠశాలలోని హెడ్ మాస్టర్ను అడిగి ఆ బాబు గురించి అన్ని వివరాలు తెలుసుకుంది. అన్ని తెలిసిన తర్వాత ఆ బాబు గురించి బాధపడుతూ అతని ఫీజు ఆమె కట్టాలని, దానివల్ల ఆ బాబు ప్రశాంతంగా చదువుకోగలుగుతాడని అనుకుంది. అతని ఫీజు ఆమె కడుతుంది అంటే ఆ బాబు ఒప్పుకోడు. కాబట్టి ప్రభుత్వం అతని కష్టాన్ని గుర్తించి అతని ఫీజు మొత్తాన్ని కట్టింది అని ఆ బాబుకి చెప్పమని హెడ్ మాస్టర్ను అడుగుతుంది. దానికి ఆయన సరే అనడంతో ఆ సంవత్సరం మొత్తం ఫీజు కడుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కడుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ బాబు మరొక నగరానికి వెళ్లి చదువుకోవాల్సి వస్తుంది. అతను వెళ్లిపోయాడని తెలుసుకొని ఆ మహిళ దేవుడు తనకు సాయం చేసే అవకాశం ఆమెకు ఇంతవరకే కలిగించాడని, ఎక్కడున్నా ఆ బాబు సంతోషంగా ఉండాలని కోరుకుంది. ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత ఆమె కొడుకు కూడా పెద్దవాడు అవుతాడు. అతను ఒక వ్యాపారస్తుడు. అతను కూడా చాలా మంచివాడు. ఆ మహిళకు ఆరోగ్యం క్షీణించింది. ఆమెకు క్యాన్సర్ ఉందని, ఆమెను నగరంలో ఒక పెద్ద క్యాన్సర్ ఆసుపత్రికి తీసుకెళ్లమని డాక్టర్లు చెబుతారు. అక్కడికి వెళ్తే చాలా డబ్బు ఖర్చు అవుతుందని, అంత డబ్బు తన దగ్గర లేదని, ఆ ఆసుపత్రికి వద్దని అతని తల్లి చెబుతుంది. కాని అతను, ఉన్న ఆస్తి అంతా అమ్మి అయినా నిన్ను బ్రతికించుకుంటాను. ఆస్తి పోతే మళ్లీ సంపాదించుకోగలను. కాని తల్లిని కోల్పోతే తిరిగి పొందలేను అని చెప్పి ఆమెను ఆ ఆసుపత్రికి తీసుకెళ్తాడు. కొద్ది రోజులు గడిచిన తర్వాత ఆమెకు క్యాన్సర్ పూర్తిగా తగ్గిపోయింది. ఆమెకు ఒక పెద్ద డాక్టర్ వైద్యం చేశాడు. ఆ ఆసుపత్రిలో ఉన్నన్ని రోజులు ఆ డాక్టర్ ఆమెతో ప్రతిరోజు రెండు మూడు గంటలు మాట్లాడేవాడు. అంత బిజీగా ఉండే డాక్టర్ ఎంతో ఆప్యాయంగా తనతో మాట్లాడటం చూసి ఆ మహిళ ఆశ్చర్యానికి గురైంది. పూర్తిగా క్యాన్సర్ తగ్గిపోయిన తర్వాత ఆసుపత్రిలో బిల్ కట్టాల్సిన సమయం వచ్చింది. ఆ డాక్టర్ ఆమెకు బిల్ పంపించాడు.
ఎంత ఖర్చు అయిందో అని భయపడుతూ ఆమె కొడుకు ఆ బిల్ ఓపెన్ చేశాడు. వెంటనే ఆ మహిళ ఆమె కొడుకు చేతుల నుండి దాన్ని లాక్కొని తెరిచి చూసింది. దాంట్లో రాసి ఉన్నది చూసి ఆమె కళ్ల వెంట నీళ్లు తిరిగాయి. ఎంత బిల్ వేశారు అమ్మాని ఆమె కొడుకు అడగ్గా చూడమని అతనికే ఇచ్చింది. అందులో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక పిల్లవాడికి ఒక గ్లాసు పాలు ఇంకా తినడానికి లడ్డూలు ఇచ్చి అతని ఆకలి తీర్చి మీరు అప్పుడే బిల్ కట్టారు అని రాసింది. అది చూసి అతను దాని గురించి అడగగా ఆ మహిళ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక బాబుకు ఆమె చేసిన సహాయం గురించి అతనితో చెప్పింది. ఇదంతా గమనిస్తున్న ఆ డాక్టర్ ఆమె దగ్గరకు వచ్చి ఆమె పాదాలకు నమస్కరించాడు. సంతోషంగా ఆమె డాక్టర్ను పైకి లేపి ఆమె గుండెలకు హత్తుకుంది. ఆ హాస్పిటల్లో ఉన్న వారంతా వారిని చూసి సంతోషించారు. కథ పూర్తయిన తర్వాత కాకి ఇంకా మాట్లాడుతూ, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నాలుగు విషయాలు గుర్తుపెట్టుకున్నవాడు జీవితంలో ఎప్పటికీ గౌరవంతో జీవిస్తాడు అని చెప్తుంది. అవి మొదటిది, ప్రతి వ్యక్తి తన జీవితంలో వచ్చే మార్పులను చూసి కృంగిపోకూడదు. ఏం జరిగినా అదంతా తన మంచికే అని భావించి ఆ మార్పులను స్వీకరించాలి. ఆ మార్పుల వల్ల తన జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కోవడం వల్ల మనిషి వాటి నుండి ఎన్నో విషయాలు నేర్చుకుంటాడు. ఇక రెండవది, చీకటి ఎంత దట్టమైనదైనా ఒక దీపం దానిని చెరిపేస్తుంది. అదేవిధంగా ఒక మనిషి తన జీవితంలో ఏర్పడిన చీకటిని తన జ్ఞానం అనే దీపంతో చెరిపేసి ముందుకు సాగాలి. మూడవది, ఇతరులకు సహాయం చేయండి. మీరు ఇతరులకు సహాయం చేస్తే మీకు దానంతటా అదే మంచి జరుగుతుంది. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు మీరు చేసే సహాయం చిన్నదైనా అది వారికి ఎంతో ఊరటను కలిగిస్తుంది. ఇక నాలుగవది, ఎంత కష్టంలో ఉన్నా సరే ఒకరి దగ్గర ఎప్పుడూ యాచించకూడదు. భిక్షం ఎత్తుకొని తింటే వారికి కష్టపడకుండా తినటం అలవాటు అవుతుంది. ఒక మనిషి కష్టపడకుండా విజయాన్ని సాధించలేడు. కాబట్టి భిక్ష ఎత్తుకోకుండా కష్టపడి సంపాదించిన దానితో మన ఆకలి తీర్చుకున్నప్పుడు మనం విజయానికి మరింత చేరువవుతాం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నుండి మీరు ఏం నేర్చుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.